పరిపూర్ణమైన వ్యక్తిత్వం ఏ మనిషినైనా దేన్నైనా పట్టిస్తుంది. Holistic approach of personality. దీనిలో యాక్చువల్గా ఇవాళ ప్రపంచ మేధావులు తేల్చినటువంటి టాపిక్స్ 26 ఉన్నాయి. ప్రతిదీ కౌంటే. స్కెల్టన్ ప్రాక్టీస్ చేయండి, ఇచ్చిన వరకు క్లియర్ చేయండి. ఇక్కడ వయసుతో సంబంధం లేదు, క్వాలిఫికేషన్తో సంబంధం లే. పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఉన్నోడు కూడా నోట్లోంచి సబ్జెక్ట్ ఉండటం వేరు, దాన్ని ప్రజెంట్ చేయటం వేరు. సేస్తానో పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఫస్ట్ టాపిక్ ఏంటంటే పబ్లిక్ స్పీకింగే. What is that? వీటికి బేసిక్ ఏంటంటే అసలు నువ్వు ఎప్పుడన్నా నీ లైఫ్లో పుట్టావు, పెరిగావు, జీవితంలో గెలవాలని ఉందా లేదా? దీనికంటే ముందు గెలవాలని ఉందా లేదా? My first question, గెలవాలని ఉందా లేదా? ఏమైంది సార్ 60 ఏళ్ళు వచ్చి నీ యాడండి గెలిచేది? 60 ఏళ్ళకి స్టార్ట్ చేసినాడు KFC founder. 60 ఏళ్ళ గెలిచినాడా ఓడినాడా? గెలిచినాడా ఓడినాడా? మీలో గెలవాలని ఎంతమందికి ఉంది? అంత ఈ చేతులు ఎత్తిన దానిలోనే ఇది ఇది ఒక ఆమె అందరికి ఉంటుంది సార్ అని, అది మళ్ళీ జనరలు. నేను మిమ్మల్ని అడుగుతున్నా సార్, మీకు గెలవాలని ఉందా? మనిషిలో పవర్ఫుల్ ఏంటంటే మైండే. What is that? What is that? What is that? Mind is powerful. దీన్ని గెలవలేకపోతున్నాడు మనిషి. దీన్ని గెలిచినోడు వ్యక్తిత్వంలో ఏ లోపం ఉన్నా కొట్టవలపడేస్తాడు. Are you ready to win? Are you ready to win? I'm ready to win అనండి. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత తలుపేసుకొని అద్దం ముందు నిలబడి ఈ రోజు నుంచి నేను గెలవబోతున్నా మా సుబ్బారావు సార్ చెప్పినాడని అనండి మీరు గట్టిగా. లోపల నుంచి ఒక స్వరం వస్తుంది, నీ సంగతి నాకు తెలుసులేవే, నువ్వు గెలుస్తావో లేదో నాకు తెలుసు, లేదా నీకు ఇవ్వండి, ఈ రోజు నుంచి నేను మారుతున్నా, నీ కూతురు గెలవబోతున్నాను అనండి. అది చిన్నగా భార్య అయితే వాళ్ళ అమ్మాయి అంతే అందంట, కల్మషం లేకుండా చెప్పేస్తున్నాడు. నువ్వు జంటు అయితే నీ భార్య ఎస్ నువ్వు గెలుస్తావని నీ భార్య ఎన్ని అంశాలైనా నీ దగ్గర క్లారిటీ ఉంటే, నీ కుటుంబంలో క్లారిటీ ఉంటే నువ్వు గెలవడానికి అవకాశం ఉంటుంది. Are you ready to win?
ఈ సౌండ్తో గెలవలేరు. మళ్ళీ పలకండి, ఓడ బాటమ్ ఆఫ్ the novel కాదు, లాంగ్వేజ్ కాడి నుంచి మొదలు పెట్టండి. లాంగ్వేజ్ కమ్స్ ఫ్రమ్, మళ్ళీ పలకండి, మళ్ళీ పలకండి. నోరు తెరిస్తేనే గెలుస్తారు మిత్రులారా. నువ్వు భర్తవైనా, భార్యవైనా, తండ్రివైనా, టీచర్వైనా, ఏ ఎంప్లాయీవైనా, స్టూడెంట్వైనా, స్టూడెంట్ కూడా నాలుగో తరగతి పిల్ల, ఒక పిల్ల మొన్న ఆశ్చర్యం వేసింది నాకు. Tell me about yourself అంటే ఆపకుండా 30 నిమిషాలు చెప్పింది ఆ అమ్మాయి గురించి. ఆ అమ్మాయి ఇక్కడ tell me about yourself అని మా హర్ష ఇస్తే ఏడ నిలబడి 3 ముక్కలు, my name is so and so, I'm so and so, అయిపోయా. Tell me about yourself అంటే నాలుగో తరగతి పిల్ల అనర్గళంగా మాట్లాడింది. గెలిచిద్దా ఓడిద్దా? గెలిచిద్దా ఓడిద్దా? Are you ready to win? గెలవడానికి షార్ట్ కట్ మెథడ్ లేదు. సైన్స్ ఒక సూత్రం ఉంది, గెలవడానికి ఒకే సూత్రం. Winning is always directly proportional to change. What is that? What is that? Winning is always directly proportional to change. ఈ రెండు ఒకదానికొకటి లింకే. Winning is always directly proportional to change. వాడు అడిగిన ప్రశ్న ఏంటంటే, అంకుల్ మా ఇంట్లో పెద్ద colour TV, well settled family, వాళ్ళ father group 1 officer, mother lecturer, well settled family, ఒక్కడే పిల్లడు. మా ఇంట్లో పెద్ద కలర్ టీవీ ఉంది. మా ఇంట్లో ఉన్న కలర్ టీవీలో ఒక అంకుల్ ఒక ఆంటీకి I love you రాస్తే ఆ ఆంటీ ఏమో ముద్దు పెట్టింది, వీళ్ళేది నన్ను చావబోతున్నారు ఏంది అడిగాడు. ఇప్పుడు నేను ఎవరిని కౌన్సిలింగ్ చేయాలా? ఇప్పుడు ఎవరు మారాలా? ఇప్పుడు ఎవరు మారాలా? ఎవరు మారాలి? నోరు తెరవట్లా. పేరెంట్స్ అందరం పేరెంట్స్మే, నేనే మారాలా? ఎవరు మారాలా? ఎవరు మారాలా? నువ్వు మారితే నీ కుటుంబం పవర్ఫుల్గా వెళ్ళిద్ది. నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒక సీనియర్ సైకాలజిస్ట్గా, మీలో నేను మార్చుకోవాల్సిన అంశాలు ఒక్కటి కూడా లేవు. I'm white paper, I'm powerful, I'm excellent. నేను మార్చుకోవాల్సిన అంశం ఒక్కటి కూడా లేదన్నోళ్ళు ఎవరుంటే చేతులు ఎత్తండి. మారాలా లేదా? మారాలా లేదా? మారేది, మార్పించేది, పెనునిద్ర వదిలించేది, మును ముందుకు నడిపించేది అన్నాడు 100 ఏళ్ల క్రితం మహాకవి శ్రీశ్రీ. యముని మహిషపు లోహ గంటలు మబ్బు చాటున కణేలుమన్నాయి. యముని మహిషపు లోహ గంట పొడమి తల్లికి పురిటి నెప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి అన్నాడు. పొడమి తల్లికి పురిటి నెప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి.
ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, వందేళ్ల పైన రాసినాడు, నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయనకి. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఇవాళ ఎక్కడ నిర్భయంగా లేని పరిస్థితుల్లోకి వెళ్తుంది కుటుంబం. ఏ కుటుంబం ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి తలెత్తుకు తిరుగుతాడో, ఎక్కడ విజ్ఞానం స్వేచ్ఛగా మనగలుగుతుందో, ఎక్కడ పరిశుద్ధ విజ్ఞాన వాహిని కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో ముక్కలు ముక్కలుగా విడిపోదో, ఎక్కడ అద్భుతమైనటువంటి పదాలు, అభ్యుదయంతో కూడిన పదాలు, మార్పుతో కూడిన పదాలు, వ్యక్తిత్వంతో కూడిన పదాలు విద్యార్థుల్లో, యువకుల్లో దొరుకుతాయో, అటువంటి స్వేచ్ఛా ప్రపంచానికి నన్ను, నా దేశాన్ని నడిపించు భగవంతుడా అని కోరుకున్నాడు 150 ఏళ్ల క్రితం. 150 ఏళ్ల క్రితం భగవంతుడున్నాడో లేదో తెలియని కాలంలో కోరుకున్నాడు ఆయన, అయ్యా భగవంతుడా నన్ను అక్కడికి నడిపించని. రీసెంట్గా ఒక మహాకవి, ఒక అద్భుతమైన కవి, మీకు పట్టిస్తా, మీకు పరిచయం చేస్తా, మీతో మాట్లాడటానికి వస్తాడు. తేల్చి పారేసినాడు ఈయన. శిల నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే, నిన్ను నీవు తలుచుకుంటే, నిన్ను నీవు మలచుకుంటే నిలిచిపోతావు చరిత్రలో అని చెప్పినాడు. రైటా రాంగా? రైటా రాంగా? శిల్పం ఎవరో? నేను ఆ పాటను పట్టించిన ఒక పిల్లకి, అత్యంత పేద కుటుంబంలో పుట్టిన పిల్ల, నీట్ ఎగ్జామ్ రాస్తుంది. ఒక్క చరణాన్ని పట్టుకుంది. శిలా నేనే, శిల్పి నేనే, శిల్పం నేనే సృష్టిలో, నన్ను నేను మలచుకుంటూ నిలిచిపోతా చరితలో, పుడమిలో అణు అణువు నాదే పరవశించుట నేర్చుకుంటా, జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకుంటా, శిలా నేనే, శిల్పి నేనే, శిల్పం నేనే సృష్టిలో. ఒక్క చరణం పట్టుకుంది ఆ పిల్ల. నేను కూడా మీకు అప్లై చేస్తా ఉన్నా, సిన్సియర్గా అప్లై చేయండి. నువ్వు మారితే అద్భుతాలు సృష్టిస్తావు.
I will achieve anything. My mother is great. My mother is great. My father is great. My school is great. My teacher is great. I am powerful. I am powerful. I am excellent. I am confident. I am ready to win. I am powerful. I am powerful. Jai Jawan. Jai Jawan. Jai Kisan. Jai teacher. Jai Bharat. Jai.